వీర్యం ఒక అసాధారణ స్థాయి.
చేసుకోవడం ఆధ్యాత్మిక పరంగా హానికరమా?
సరే, మీకు తెలిసిందే, మీరు ఇక్కడ ఉన్నారంటే దానికి కారణం వీర్యమే. మీరు స్త్రీ అయినా లేదా పురుషులైనా ఈ భూమి మీదకి రావడానికి కారణం 50% దానివల్లనే. అవునా? అంతేగా? సరే, మనకు చర్మం, ఎపిథీలియల్ కణాలు, వెంట్రుకలు, ఇంకా ఈ శరీరానికి సంబంధించిన మిగతా అంశాలు ఎన్నో ఉన్నాయి. గుండె, కాలేయం, మూత్రపిండాలు ఇలా చాలా ఉన్నాయి. ఈ కణాలన్నిటికీ వాటికంటూ ఒక నిర్దిష్టమైన సామర్థ్యం ఉంటుంది. కానీ వీర్యానికి అసాధారణ స్థాయిలో సామర్థ్యం ఉంటుంది. ఇది ఒక సరికొత్త జీవాన్ని సృష్టించగలదు. సరే, ప్రస్తుతం మీరు ఒక ఎపిథీలియల్ కణం తీసుకుని దాన్ని ల్యాబ్లో రకరకాలుగా పరిశోధించి బహుశా మిమ్మల్ని క్లోన్ చేయొచ్చేమో, అవునా? అంటే ఆ సామర్థ్యం ఇక్కడ కూడా ఉంది, కానీ అదే తరహాలో కాదు. మీరు వీర్యంగా పిలిచే కణానికి ఉన్నంతగా కాదు.
So, in the yogic culture, this is called as virya.
వీర్యాన్ని వజ్రమని కూడా అంటారు. అంటే స్థిరమైనది లేదా అత్యంత కఠినమైనది అని అర్థం. మానవ శరీరంలో వీర్యం ఒక వజ్రం లాంటిది. అంటే ఇది ఎంతో సమర్థవంతమైనది అని దీన్ని ఎలా ఉపయోగించాలో తెలిస్తే కనుక. సరే, దీన్ని ఎలా ఉపయోగించవచ్చు అంటే పిల్లల్ని కనొచ్చు, అది ఒక విషయం. సరే, మీరు కనుక ఈ ప్రశ్న ఎందుకు వస్తుంది అంటే మీరు దీన్ని జేఎన్యూ బెడ్షీట్స్ పైన చిమ్మేస్తున్నారు కాబట్టి.
Okay? <laughs>
ఒకవేళ మీరు అలా ఉపయోగిస్తుంటే సరే, అది మీ నిర్బంధ స్థితి, చేయాలనుకున్నదేదో చేసేస్తున్నారు. దీన్ని నైతికంగా తప్ప ఒప్ప అని నిర్ణయించకూడదు, అది కాదు విషయం. మీరు ఏ స్థాయిలో నిర్బంధంగా ఉన్నారు అన్నదే అసలు ప్రశ్న. అయితే ఈ శరీరంలో దేన్నైనా సరే వేరే స్థాయిలో పనిచేసేలాగా మార్చుకోవచ్చా అంటే ఖచ్చితంగా. కేవలం వీర్యాన్ని మాత్రమే కాదండి, ఈ శరీరంలో ప్రతి దాన్ని మార్చుకోవచ్చు. చూడండి, ఒకవేళ నేను మీ అందరికీ సూప్కి అవసరమైన అన్ని ముడి పదార్థాలను ఇచ్చాను అనుకోండి, మీరందరూ ఒకే రకమైన సూపు తయారు చేయగలరంటారా? ఒకే రకమైన సూపు తయారు చేయగలరా? లేదు. మీరు 500 రకాల సూప్స్ని తయారు చేస్తారు ఒకే ముడి పదార్థాలను ఇచ్చినప్పటికీ. మన విషయంలో కూడా అలానే జరిగింది. మౌలికంగా మనమంతా ఒకే ముడి పదార్థంతో పుట్టాం, కానీ చూడండి అందరం ఎంత విభిన్నంగా ఉన్నాం.
రకరకాల సూపుల మాదిరి. సరే, నేను మీకు సూప్కి అవసరమైన ముడి పదార్థాలను ఇస్తే ఒక గొప్ప సూప్ని గాని లేదా ఒక చెత్త సూప్ని గాని చేయొచ్చు, మీకున్న నైపుణ్యాన్ని బట్టి. అంతే కదండి? ఇది అన్నిటికీ వర్తిస్తుంది, కేవలం వీర్యానికి మాత్రమే కాదు. శరీరం, మనసుకి సంబంధించిన ప్రతి పార్శ్వాన్ని ఒక అద్భుతమైన విషయంగా మలుచుకోవచ్చు, లేదా అల్పమైన దానిగా చేసుకోవచ్చు, లేదా ఒక పెద్ద సమస్యగా మార్చుకోవచ్చు. జీవితంలో ప్రతి అంశానికి ఇది వర్తిస్తుంది కాబట్టి ఈ అంశానికి కూడా అది వర్తిస్తుంది.
See, people are making it literal translations, but
కానీ మీరు ఒకవేళ ఒక రకమైన ఎపిథీలియల్ కణాలను ఉత్పత్తి చేయాలనుకుంటే శరీరం దానికోసం వెచ్చించే శక్తికి ఇంకా మీ వీర్య కణాన్ని ఉత్పత్తి చేయడానికి వెచ్చించే శక్తికి చాలా చాలా తేడా ఉంటుంది. దీన్ని శాస్త్రీయంగా నిరూపించవచ్చు. మీరు అంత శక్తిని దానికోసం ఉపయోగిస్తున్నారు అంటే ఖచ్చితంగా దానికి అంత సామర్థ్యం ఉంది అనే కదా. కానీ ఎలా శోధించాలి అన్నదే మీరు తెలుసుకోవాలి. అయితే దాన్ని తెలుసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీకు ఆ సామర్థ్యం ఉందా? అందుకు తగిన సాధన ఇంకా గైడెన్స్ మీ వద్ద ఉన్నాయా అనేదే ప్రశ్న.